శంబల, ఆ శంబల శక్తి ఇక్కడికి ఆ శక్తి ప్రవహిస్తూనే ఉంది అని మాస్టర్ గారు ఈ లోపల ఉండేవారు. వారి బెడ్రూమ్ అదంతా లోపల ఉంది, అది తదేకంగా ఫ్లో అవుతుందని అన్నవారు 2011-12 నుంచి అది ఆల్మోస్ట్ షిఫ్ట్ అయిందిరా అని చెప్పేసి 2013లోనే ఇక్కడే వారి అందుకొరకే సింహాసనం ఇక్కడే పెట్టాము, ఇక్కడే స్పీచెస్ ఇచ్చేవారు మాస్టర్ గారు. అయితే అప్పుడు చెప్పడం ఏం చేశారు, 2013 గురు పౌర్ణిమ రోజు 10,000 నుండి 12,000 మధ్యలో ఉన్న శంబల, హిమాలయాల్లో ఉన్న శంబల ఇక్కడికి పూర్తిగా వచ్చేసింది అని ఓపెన్గా ప్రవచనంలో డిక్లేర్ చేసేసారు. నమ్మేవాళ్ళు నమ్మండిరా, ఇక్కడ ఉండి ఎనర్జీస్ పొందేవాళ్ళు పొందండి, ఒట్టి రాయిరప్ప ఉంది అనేసి ఒక సీనిక్ బ్యూటీ చూసుకొని వెళ్ళే వాళ్ళు కూడా వస్తారు, వాళ్ళని అలా వెళ్ళనీయండి. కానీ ఇక్కడ అలాంటి శక్తి మొత్తం దిగింది. ఇది యావత్ మానవ జాతికి ఒక వరము. ఎందుకు ఇది పరమ గురు మండలి చేస్తున్నారు, మరి ఎందుకు ఇంత ఓపెన్ చేశారు అంటే ఇది మన యొక్క అనుగ్రహం అనుకోండి, అదృష్టం అనుకోండి. ఏంటి అంటే ఇప్పుడు the doors are open to Satyayuga. Next యుగానికి ఒక డోర్, పెద్ద పెద్ద డోర్స్ ఓపెన్ అయిపోయాయి. దానికి పరమ గురు మండలి మొత్తం కూడా సన్నద్ధులై పుష్ చేస్తున్నారు. పత్రిజీ లాంటి వారు ఆ అష్టాంగ యోగ విద్యలో ఉన్న యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, తరువాత ధ్యానం, ఇవన్నీ దాటుతూ వస్తే ధ్యానము అనేది ఒకప్పుడు కుదిరేది. కానీ అలాంటి స్థితి మీరు విరివిగా అందుకోండిరా అని ధ్యానం డైరెక్ట్ ఇచ్చేసారు దీక్షగా. అది ఎంత వరదానం. And so many so many lakhs lakhs of people are following ఆ ధ్యానము. శ్వాసపై ధ్యానము అనేది చేయడం అనేది మామూలు విషయం కాదు. And it is happening. ఇట్లా పత్రిజీ గారు లాంటి వారు, శ్రీ శ్రీరామకృష్ణ సమర్థ సద్గురుదేవుల వారు, అలాగే అఖండ గురుసత్తా అక్కడ Shri Sriram Sharmacharya Gurudev, master CVV, madam Blavatsky తీసుకురా, మేడం బ్లావట్స్కీ, లహరి మహాశయ క్రియాయోగము, అలాగే శ్రీ అరవిందుల వారు సుప్రామెంటల్ డిసెంట్ వారు, షిరిడి సాయి, సత్యసాయి ప్రేమ, శ్రద్ధ, సబూరి, ఆ శ్రద్ధ విశ్వాసము మనలో అందజేస్తూ, అలాగే శ్రీరామకృష్ణ పరమహంస, శారదా మాత దైవంతో సహజీవనం ఎలా చేయొచ్చు అనే ఒక ప్రిన్సిపల్. తర్వాత జిల్లెలమూడమ్మ రమణ మహర్షుల వారు నేనేంటి అని ముందు మీరు తెలుసుకోండి. తెలుసుకొని సహజంగా జీవించేది నేర్చుకోండి. How to live, ఎలా జీవించాలనే అద్భుతమైన సూత్రాలు వారు తెలిపారు. అలాగే శ్రీరామ్ శర్మాచార్య గురుదేవ్, వందనీ భౌతి మాత, ఇప్పుడున్న ఆయుధాలు రెండు చాలా సింపుల్గా యూజ్ చేసుకొని మీరు ముందుకెళ్ళొచ్చు. ముందుకెళ్ళొచ్చు అంటే ప్రతిసారి ఎవల్యూషన్లో పరిణామ క్రమము అనేది గుర్తుపెట్టుకోండి ఎప్పుడు మీరు రోజు. అందులో గాయత్రి మహామంత్రము, యజ్ఞము, ఈ రెండు ఆయుధాలను మీరు ఉపయోగించుకొని చాలా ఫాస్ట్గా మీరు ముందుకెళ్ళొచ్చని శ్రీరామ్ శర్మాచార్య వందిని భౌతి మాత వీరు మాస్టర్ సివివి, మేడం బ్లావట్స్కీ వారు సీక్రెట్ డాక్టరీని అందించిన మేడం బ్లావట్స్కీ గ్రహాలు, గ్రహాంతరాల యొక్క శక్తిని మనకు దర్శించి చూపించిన వారు మాస్టర్ సివివి. అలాగే క్రియాయోగం లహరి మహాశయ, పరమహంస యోగానంద. సో వీరందరూ కూడా ఓకే మా, thank you. ఇక్కడ పెట్టండి, అక్కడ పెట్టండి. వీరందరూ కూడా ఎందుకు దిగి వచ్చారు? ఇప్పుడే ఇంతమంది గురువులు, ఇంతమందిని జాగృతం ఎందుకు చేస్తున్నారు? మనల్ని కూడా మన వెంట పడి ఎందుకు ఇలా ఇంతమంది వచ్చి చేయండి చేయండి అని చెప్తున్నారు? మనల్ని కూడా ఒక సైనికుల్లాగా అందరినీ పంపుతున్నారు, ఒక జెండా ఇచ్చి, ఒక కాగడా ఇచ్చి. అంటే just to make us move into the Satyuga. ఎప్పుడూ భూమిపైన ఇలాంటి అవకాశము రాలేదు. విన్నవారు చాలా అదృష్టవంతులు. ఇట్లా విన్నవారు విని మన దగ్గరే మనం అలాగే ఉంచుకుంటామా? కాదు, చాలా మందికి తెలపాల్సిన అవసరం ఉంది. మౌంట్ శంబల అలాంటి ఎవల్యూషన్లో ఫాస్ట్గా మూవ్ అవుతూ ఆ పైనుండి కురుస్తున్న ఆ శక్తిని అందరికీ అందించడానికి ఇక్కడ స్థాపింపబడింది. దానికే మేము సైంటిఫిక్ స్పిరిచువాలిటీ అనే కోర్సెస్ని జ్ఞానయజ్ఞంగా పూజ్య మాస్టర్ గారు ఇచ్చిన ప్రవచనాలతోటి 12 కోర్సెస్ పంచవీరభద్ర యూనివర్సిటీ అని మాస్టర్ గారు 2012లో స్థాపించారు. దాన్ని మేము లాస్ట్ 2021లో కరోనా సమయం ఇంకా అప్పుడున్నప్పుడు మేము ఇంట్రడ్యూస్ చేసి 20 కోర్సెస్గా తీసుకెళ్తున్నాము. అలాగే ఇక్కడున్న ప్రతి ఒక్క శక్తి కేంద్రం, ప్రతి ఒక్క feature unique in the world. ప్రపంచంలోనే ఇలాంటివి ఎక్కడా లేవు. శ్రీ గాయత్రి విశ్వకుండలిని మహాశక్తి స్తూపము మీరు ఇక్కడ అయ్యాక ఇంకొంచెం ఏదైనా మేమేమో ఉంటాయన్నారు గుప్త గారు. అయ్యాక మీరు వెళ్ళి చూడండి, చుట్టూ ఆ యొక్క స్తూపం చుట్టూ కూడా ఒక డివైన్ ఆరా మీరు చూడొచ్చు, ఒక డివైన్ కాంతి వలయం మీరు చూడండి. అలాగే శిఖరం దగ్గర కూడా ప్రతి ఒక్కరికి కూడా ఒక కాంతి వలయం కనిపిస్తుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్కరు యూనిక్, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా యూనిక్, ఒక్కరు ఒక్కరు సేమ్ ఉండం, ఈచ్ సోల్ is unique. కాబట్టి ఆ శిఖరం దగ్గర మీరు చూసినప్పుడు ఏదన్నా కనిపిస్తే మీ విష్ అనుకోండి, మీ కోరిక అనుకోండి, సంకల్పం అనుకోండి. అలాగే జగజ్జనని మహాయోగేశ్వరి దేవి ఈ స్తూపం కింద మాస్టర్ గారు స్థాపించి ఉన్నారు. జగజ్జనని మహాయోగేశ్వరి దేవి మాస్టర్ గారికి 1998లో దుర్గాష్టమి సమయంలో దర్శనం ఇచ్చారు. అలాగే 7 శిరస్సులతోటి 14 హస్తాలతోటి అమ్మవారు దర్శనం ఇచ్చి చెప్పారేంటంటే, ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు వెనకాలన్న శక్తిని నేనే. మీరందరు భాగవతం చదువుంటారు. అందులో కంసుడు ఒక అమ్మాయి శ్రీకృష్ణుడికి ముందు పుడితే జన్మిస్తే దేవకి దేవికి చంపడానికి చూస్తే ఆమె ఆ ఆకాశంలో అలా ఉండిపోతుంది. ఆ యొక్క జగజ్జనని యోగమాయనే ఇప్పుడు నేను దిగి ఉండి ప్రతి ఒక్క గురువు యొక్క శక్తి వెనకాలన్న నేను ఒక సాఫ్ట్వేర్ లాగా ప్రతి ఒక్క గురు చేతనత్వం వెనకాలన్న శక్తిని నేనే అని మాస్టర్ గారికి ఆకాశవాణి లాగా అమ్మవారు చెప్పడం జరిగింది. ఆ అమ్మవారి టెంపుల్ ఉండే ఆ తర్వాత 2011లో భూప్రతిష్ఠ చేసి ఇదంతా విస్తృతం చేస్తున్నాను అన్నారు. తర్వాత 2013లో ఆ మహాలింగాన్ని ఇక్కడ స్థాపన చేయడం జరిగింది. అమ్మవారు అలాగే శివశక్తి ఇలా ఇద్దరు ఒక దగ్గర ఉండడము చాలా చాలా అరుదు. ప్రపంచంలో రెండు ఒక దగ్గర ఉంటాయా అండి? అమ్మవారు శివుడు శక్తి ఒక దగ్గర ఉంటాయా? ఉండవు, చాలా తక్కువ. అలాంటిది ఇక్కడ ఉన్నది. మీకు ఆ స్తూపం కూడా కింద నుంచి మూలాధారం నుంచి సహస్రారం వరకు ఒక్కొక్క దళం ఉండి ఆ చక్రాల మధ్య నుండి అలా మధ్య నుండి ఒక కాపర్ రాడ్ మీకు డ్రిల్ చేసి పాస్ చేయబడింది. అది సుషుమ్నా నాడికి ప్రతీకగా. సో కంపల్సరీ మీకు ఏమైతూ ఉంటుందంటే కింద నుంచి అమ్మవారి నుండి శక్తి బయటికి ప్రసరితమై ఆ పైనుండి కాస్మాస్ నుంచి కూడా లోపలికి తీసుకొని ఒక డివైన్ ఆరా అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. మీరు ఇక్కడ మీ కళ్ళారా చూడవచ్చు. ఇదంతా అందుకొరకే ఒక శక్తి కేంద్రం, ప్రాణశక్తి సముద్రంలో మీరు కూర్చున్నారు. అలాంటిది శంబల. కాబట్టి ఇది శ్రీ గాయత్రి విశ్వకుండలి మహాశక్తి స్తూపము. అలాగే ఇక్కడ బలరామ సుభద్ర జగన్నాథ స్వామి అని ఉన్నారు. అక్కడ 3 కింద శిలలు ఉన్నాయి. ఈ ప్లేసే ఎందుకు ఎన్నుకున్నారు గురువులు అని మీకు ప్రశ్న రావచ్చు. ఇక్కడ ప్రతి శివరాత్రి సమయంలో ఒక జ్యోతి అనేది వచ్చేది ఇక్కడ బలరామ జగన్నాథ స్వామి దగ్గర. ఆ జ్యోతిని ఇక్కడ వాళ్ళందరూ కూడా దర్శించుకునేవారు. ఈ పుగ్లిపూరు, ఈ మన దేశ్ముఖి వాళ్ళు అందరు కూడా ఆ జ్యోతిని దర్శించుకునేవారు శివరాత్రి అప్పుడు. ఆ 1988లో శివరాత్రి అప్పుడే ఏం జరిగిందంటే ఒక పెద్ద వర్షము, ఐసు వర్షం. ఐసు వర్షం అంటే చిన్న వడగళ్ళు కాదు, పెద్ద 5 నుంచి 6 ఫీట్ల బ్లాక్స్ ఆఫ్ ఐస్ గుమ్మరించబడ్డాయి. ఆ ఐస్ అంతా కూడా కరగకుండా ఒక 1 వీక్ 10 డేస్ వరకు అలా ఉండిపోయినాయి, ఈ 2 to 3 kilometres వరకు. ఆ ఐస్ అలా పడడం అనేది వెరీ వెరీ రేర్, ఎక్కడ ఇలా పడదు. ఎప్పుడన్నా విన్నారా? అది అంతా కూడా ఇదంతా కూడా ఒక హిమాలయ లాగా ఉండిందంట వారం 10 రోజులు. అప్పుడు ఎన్టీ రామారావు గారు, సైంటిస్టులు చాలా మంది కూడా ఇక్కడ వచ్చి చూడడం జరిగింది, ఏంటి ఇలా జరిగింది అని. అప్పటి నుండి ఆ 1988 నుండి ఆ జ్యోతి రావడము ఆగిపోయింది. అంటే ఒక పోల్ షిఫ్ట్ అనేది ఆ నార్త్ నుండి సౌత్కి ఇది జరుగుతుంది, అది అప్పుడు జరిగింది అని మాస్టర్ గారు చెప్తూ, ఆ ఐస్ వర్షం ఇక్కడ కురిసినందుకు ఈ ప్రాంతాన్నే పరమగురు మండలి సుప్రీం మాస్టర్స్ ఎన్నుకున్నారు. అలా ఇది మాస్టర్ గారు ఇది మాకు ఇవంతా కూడా 2006లో యజ్ఞం చేయమన్నారు, వచ్చి చేశాం. కానీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తర్వాత మాస్టర్ గారు విప్పుతూ చెప్తూ వచ్చారు. మాకు అప్పటి వరకు కూడా తెలియదు ఇదంతా జరుగుతుంది, అక్కడ ఒక శక్తి ఇక్కడ దిగుతుంది, అవన్నీ కూడా మేము మెల్లగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేస్తుంటే మాస్టర్ గారు మాకు తెలుపుతూ వచ్చారు. అలాంటి మహా సంకల్పంతో ఉన్న ఈ శంబల్లో అక్కడ బలరామ సుభద్ర జగన్నాథ స్వామి మీకు చెప్పిన ఈ ఫిజికల్ బలరామ ఫిజికల్ అంటే ఆయన 100% ఫిజికల్ ఇచ్చేస్తాడు. అందుకొరకే ఏం పట్టుకుంటాడు? నాగలి. నాగలంటే భూమిని దున్నేది. సో ఏదన్నా పని చేయాలంటే 100% physical strength will be given by him. అలాంటి శక్తి మనం పొందొచ్చు బలరామ నుంచి. అలాగే ఆస్ట్రల్ ప్లేన్ అంటే మనకు సుభద్ర, మన ఎమోషన్స్ని భద్రంగా ఉంచే శక్తి సుభద్ర. మనకు ఈ మెంటల్ ప్లేన్ దాటి ఆ హయ్యర్ మైండ్, ఓవర్ మైండ్ అంటాము, ఆ మైండ్కి తీసుకెళ్లేదే జగన్నాథ చేతనత్వ శక్తి. జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది, అందరూ నా వాళ్ళే. ప్రతి ఒక్కరిలో కూడా పరబ్రహ్మను దర్శించే శక్తి మనకు జగన్నాథుడు ఇస్తాడు. సో అక్కడ మనకు ఒక జ్యోతి కనిపించి అక్కడి నుంచే శంబలా శక్తి అనేది రావడం జరిగింది. అది అక్కడ అంత ఇంపార్టెంట్. తర్వాత చాలా మంది అడిగారు మాస్టర్ గారు ఎలా ఏంటి అనేసి. పూజ్య మాస్టర్ గారు 1948లో బందర్లో జన్మించారు. బందర్లో జన్మించాక వారి యొక్క స్కూలింగ్, కాలేజ్ మరి హయ్యర్ ఎడ్యుకేషన్ అంతా కూడా కాశీలోనే జరిగింది. బనారస్ హిందూ యూనివర్సిటీ నుంచి వారి PhD in electrochemistry. అందుకొరకే వారి పూర్తి పేరు డాక్టర్ మారెల్ల శ్రీరామ కృష్ణ. డాక్టరేట్ ఉంది వారికి. అలాంటి హైలీ లిటరేట్, హైలీ ఒక సైంటిస్ట్ పూజ్య మాస్టర్ ఆర్కే గారు. తర్వాత మా వారు 1971లో శ్రీరామ్ శర్మాచార్య గురుదేవ్కి సరెండర్ అయిపోయారు. అంతకుముందు కాశీలో వారికి 38 గురువులతోటి దీక్షలు తీసుకున్నారు. కాశీలో 38 మంది గురువులతో తీసుకున్నా కానీ 1971లో అల్టిమేట్ గురువు నాకు శ్రీరామ శర్మ ఆచార్య గురుదేవ్ అని 1971లో వారికి సంపూర్ణ సమర్పణ చేసుకున్నాక, గురుగారు నువ్వు సౌత్కి వెళ్ళాలి, అక్కడ ప్రచారం చేయాలి, గాయత్రి మహామంత్రం ఇప్పుడు the necessity, need of the hour. భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ధియో అంటున్నప్పుడు ఆ సద్బుద్ధి అనేది మనలో ప్రచోదకం అవుతుంది. సద్బుద్ధి లేనివాడు ఫెయిల్ అవుతాడు మనిషిగా. బుద్ధిని సద్బుద్ధిగా మార్చుకునేదే మన లక్ష్యం అయి ఉండాలి. అలాగ అందించే మంత్రం ఏకైక ఫార్ములా గాయత్రి మహామంత్రము. ఏ సాధనలు చేసినా కానీ గాయత్రి మహామంత్రం వల్ల సద్బుద్ధి మనలో ప్రచోదకం, ఇన్స్టిగేట్ అవుతుంది. అలాంటి సద్బుద్ధి ఒక మనిషి అనే జీవరాశికే యాక్టివ్ అయ్యింది. దాన్ని నువ్వు ఆ ఫ్యాకల్టీని నువ్వు ఉపయోగించుకోలేకపోతే you will be failed అనేసి మాస్టర్ గారు శ్రీరామ్ శర్మాచార్య గురుదేవ్ దయానంద సరస్వతి కుల మత లింగ వయోభేదం లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ మహామంత్రాన్ని చేయండి అనేది, చేయాల్సిందే అన్నారు. చేయాల్సిందే, it is the need అని ఆ చెప్పినందుకు ఇంకా ఎన్నో 3200 పైన గ్రంథాలు రాసిన ఆ గురువుకి వారు సమర్పణ చేసుకొని ఈ మొత్తము సౌత్లో ప్రచారం చేస్తూ ఆ తర్వాత 2003లో ఆ పరమ గురు మండలి ఆదేశానుసారం ఇక్కడ మౌంట్ శంబలాన్ అనేది విశ్వశక్తి కేంద్రము అని మీకు ఎందుకు పెట్టారో కూడా పేరు చెప్తాను. ఇలా మిగతా ఒంగోలు, వేటపాలెం, నెల్లూరులో కాకువాయి, గుంటూరులో వారు ఉన్న చోట సప్తర్షి ఆశ్రమం అని ఓడరేవులో ఇలా అన్ని వివిధ ఆశ్రమాలు పెట్టినా కానీ పూజ్య మాస్టర్ గారు చివరికి ఇక్కడే సమాధి అయ్యారు. వారు 2014లో సమాధి ఇక్కడయ్యారు. వారు ఎప్పుడు చెప్తూ ఉండేవారు, మానవుడి యొక్క అమరత్వము మానవుడి యొక్క జన్మ హక్కు. ఏంటండి అమరత్వము? Immortality is Man's birth right. అమరత్వం మానవుని యొక్క జన్మ హక్కు. మనం ఏమనుకుంటాం, ఇంకా మనం చావం, మనం చిరంజీవులం, మనం ఈ శరీరంతో వందల సంవత్సరాలు ఉండొచ్చు, ఎన్నో రకాలుగా ఎన్నో చేయొచ్చు అనుకుంటాం. అయితే వారి యొక్క మీనింగ్ ఏంటి అంటే, అమరత్వము అంటే ఈ జన్మ యొక్క లక్ష్యము తెలుసుకుంటూ ముందు జన్మలు కూడా మనం ముందు జన్మలవన్నీ కూడా దర్శిస్తూ ఈ జన్మ లక్ష్యం కంప్లీట్ చేసుకొని వచ్చే జన్మ కూడా నేను ఏం పని చేయాలి అని నిర్ణయించుకొని చక్కగా ఆ జన్మకు వెళ్ళడమే, ఇదొక బట్టలాగా తీసేసి వెళ్ళడమే అమరత్వము. అది మాస్టర్ గారు చేసి వారి జన్మలో చూశారు, మేము దగ్గరుండి చూశాం కాబట్టి చెప్తున్నాము. ఎలా జరిగింది అంటే, వారు ఎన్నో రోజుల నుంచి అంటూ ఉండేవారు, నేను వెళ్ళాలరా అనేసి. మే 9, 2014, అంటే ఒక నెల ముందు వారి శరీరం వదులుతారని ఒక నెల ముందు బెంగళూరులో ఉండేవారు. వారు సమ్మర్లో ఇలా వేడిగా ఉంటుందని బెంగళూరులో ఉండేవారు. మే 9న బెంగళూరులో ఉండి వారు చెప్పారు ఏంటంటే, నాకు ఇంకో సోలార్ సిస్టంలో పని ఉంది, నేను అక్కడికి వెళ్ళాల్సిన అవసరము ఉంది, త్వరలోనే నేను ఈ యొక్క శరీరం చాలించి అక్కడికి వెళ్తాను, I'm waiting for some practical purposes అని చెప్పారు 1 మంత్ ముందే. అదయ్యాక జూన్ 8న ఇక్కడ ఈ అన్నపూర్ణాలయం అప్పుడే కట్టాము. మమ్మల్ని మా వారిని నన్ను బ్రహ్మంగారి మఠానికి తీసుకెళ్ళమన్నారు. అక్కడికి తీసుకెళ్ళాక ఆ తాళపత్ర గ్రంథం ఉంటుంది కదండి, మాస్టర్ గారి చేతిలో పెట్టేశారు. జూన్ 5న we went there. అక్కడ మేము కూడా అవి తాకే అదృష్టం కలిగింది. సో అక్కడ నుంచి వచ్చాక జూన్ 8న ఇక్కడ స్పీచ్ ఇచ్చారు మాస్టర్ గారు. ఈ గొంతుతోటి మళ్ళీ మీరు వినరు ఈ మాటలు అని నన్ను చూపిస్తూ, గోయుడ లాంటి వాళ్ళు వాళ్ళు చెప్తారు, లేకపోతే నా ఆడియోస్ వింటారు, కానీ మళ్ళీ మీరు వింటారు అనుకోవట్లేదు అని డైరెక్ట్ చెప్పేశారు అని జూన్ 8ని చెప్పాక జూన్ 26వ తేదీన బెంగళూరు నుండి పొద్దున్నే మాకు ఫోన్ చేసి, మా వారికి నాకు మీరు ఇంట్లోనే ఉండాలి, నేను వస్తున్నాను, ఆశ్రమంలో ఉండండి అని ఫ్లైట్లో హడావిడికి వచ్చి ఇక్కడ అన్నీ ఉన్న కావాల్సిన ఎన్నెన్నో చేంజెస్ ఏమేం కావాలో వారికి చేసుకుంటూ లోపల బెడ్రూము. తర్వాత ముఖ్యమైనది జూన్ 28న, అంటే ఒక్కరోజు వారు శరీరం వదిలే ఒక్క రోజు ముందు వారు ఇక్కడ మీరు గ్లోబ్ లాగా ఉంది కదండి, మీరు వస్తుంటే దాన్ని సప్తగో ప్రదక్షిణ అని పేరు పెట్టారు. అక్కడ this is the universal gravity point.
మొత్తం కూడా విశ్వానికి ఇది గురుత్వాకర్షణ కేంద్రము నేను ఇప్పుడు స్థాపించేస్తున్నాను, ఇది కోట్ల కోట్ల సంవత్సరాలకు కావలసిన సాధన ఇక్కడుంది అని చెప్పేసేసి మాస్టర్ గారు ఇది అందరినీ కూడా ఉపయోగించుకోమని చెప్పు, ఇది అర్థం కావాలంటే మా మానవ జాతికి కొన్ని వందల సంవత్సరాలు అవుతుంది, కానీ దీని చుట్టూ ప్రదక్షిణలు చేయమను అని వారు చేసి 1000 ప్రదక్షిణలు చేసి నేను నడిచాను, సత్యయుగంలో ఓపెన్ చేసేసాను, ఇవన్నీ కూడా రికార్డ్ చేయమన్నారండి, చేశాను. తర్వాత రాత్రి జూన్ 8 28 నైట్ మా వారు నాతోటి నైట్ అంతా మాట్లాడుతూనే ఉండే. మాట్లాడుతూనే ఉంటూ నేను పొద్దున్నే మా తమ్ముడు వారి దగ్గరికి వెళ్తానని చెప్పి పొద్దున్నే వాళ్ళ తమ్ముడు వారు దిల్సుఖ్నగర్లో ఉంటే అక్కడ వెళ్తే మాకు ఇద్దరికి గట్టిగా దగ్గర పెట్టుకొని భయపడకండి, మీ ఆలోచనలో ఉంటాను ఇలా అన్నీ చెప్పి జాగ్రత్తలు చెప్పి నా కర్మ సైకిల్ని కంప్లీట్ చేసుకుంటున్నాను అన్నారు. అయితే నేను ఇంకా భయపడి అనుకున్నాను 1 మంతేనేమో మాస్టర్ గారికి దగ్గరే ఉండాలి, వదలొద్దు అనుకున్నాము. కానీ వారు ఎంత హైలీ డైనమిక్ అంటే ఒక్క రోజులోనే వామిటింగ్స్ అంత ప్రక్షాళన చేసుకొని కొంత మోషన్స్ చేసుకొని జూన్ 30న మార్నింగ్ పొద్దున్నే గాయత్రి మహామంత్రం గురువుగారి వాయిస్లో 1.5 లీటర్ పాలు, చల్ల పాలు తాగి ఇదంతా మొత్తం కూడా ప్యూరిఫై చేసేసుకున్నారు. చేసుకొని గాయత్రి మహామంత్రము మహామృత్యుంజయ మంత్రం చెప్పి చేసి నాకు నిద్ర వస్తుంది అని జస్ట్ అలా పడుకొని ఉన్నారు. మేమంతా అప్పుడుగా హడావిడిన హాస్పిటల్ తీసుకెళ్తే అక్కడ డిక్లేర్ చేశారు. అంటే వారు అనుకొని వారికి నెక్స్ట్ జన్మ కూడా ఏం పనుంది అని తెలిపి వారి చాలా ఇచ్ఛానుసారంగా శరీరాన్ని వదలడం జరిగింది. అంతా కూడా దాన్నే అమరత్వము అని వారు ప్రూవ్ చేశారు వారి జీవితంలో, ప్రవచనంలో ఏం చెప్పారో. అంతేకాదు సరిగ్గా 24,000 రోజులు జన్మించారు. మేము లెక్క పెడితే ఆ రోజుల్ని 24,000 డేస్. గాయత్రి మహామంత్రంలో కూడా 24 అక్షరాలు ఉంటాయి. సో అలా వారి యొక్క లైఫ్ ఉండింది. ఎన్నెన్నో 18,000 పైన ప్రవచనాలు ఇప్పటికీ వెబ్సైట్లో ఉన్నాయి. అవన్నీ కూడా మీరు వింటూ completely with the scientific spiritual ఎందుకు ఏంటి అని మనం ప్రతీది కూడా తెలుసుకొని చేసే సాధనలు ప్రవచనాలు ఉన్నాయి. మౌంట్ శంబల కూడా ఈ సైంటిఫిక్ స్పిరిచువాలిటీ గురించే నిల్చుంది.
ఆ డివైన్ ప్లాన్ గురించే మౌంట్ శంబలాన్ని వారు స్థాపించిన యొక్క వారి ఆదేశాలు, వారి యొక్క సంకల్పాల మేరకే మేము తీసుకెళ్తూ ఉన్నాము. ఇక్కడ నుంచి వారు స్థాపించిన గిరి ప్రదక్షిణ, విశ్వగిరి ప్రదక్షిణ అన్నారు పూజ్య మాస్టర్ గారు. ఎన్నో ప్రారబ్ధ కర్మలను తీసేస్తున్న ఈ విశ్వగిరి ప్రదక్షిణ పదం మీరు కూడా చేసుకోవచ్చు. అందులో 11 ప్రదక్షిణలు ఉంటాయమ్మా. ముఖ్యము సంతాన లక్ష్మి నుంచి గజలక్ష్మి, అలా 11 ప్రదక్షిణలు చేసుకుని మీరు ఏ కోరికైనా ఏ విషయమైనా మీరు తీర్చుకోవచ్చు అని ఎంతో మందికి సంతానం లేని వారు బిజినెస్, కళ్యాణం గురించి అలా అన్నీ కూడా చేసుకుంటున్నారు. 11 ప్రదక్షిణలు మీరు చేసుకోవచ్చమ్మా. ఆ తర్వాత మీరు ఇక్కడ కూడా 8 ఆకారం, 8 is a very very unique number. అందులో మధ్య మిడ్ పాయింట్, ఈ రెండు జాయిన్ చేస్తే 8 కదా, ఈ రెండు సున్నాలు చేస్తే ఈ మిడ్ పాయింట్ అనేది మీరు వచ్చినప్పుడు ఇన్ఫినిట్కి టచ్ అవుతుంది. కాబట్టి 8 ఆకారంలో ప్రదక్షిణ చేసుకుంటూ 11 ప్రదక్షిణలు మీరు చేసి మీ విషయం మీ సంకల్పం కంప్లీట్ అయినాక వచ్చి 112 చేసుకోవచ్చు. ఈ సప్తగో ప్రదక్షిణ, అలాగే గోశాల ఉంది, శంబల గోశాల. గోశాల కూడా టు ప్రొటెక్ట్ the human, ఒక గోమాతను ఎలా ఉపయోగించుకోవాలి, చంద్రగాయత్రి యజ్ఞాలు అక్కడ చేస్తూ గోమాత శక్తిని కూడా ఇక్కడ ఉపయోగిస్తూ చాలా మందికి అందిస్తూ ఉన్నాము. సో అక్కడ గోవుల యొక్క ఆవు నెయ్యి, గో పాలు ఇక్కడ అన్ని కూడా మీకు లభ్యమైతే బుక్ స్టాల్లో తీసుకోవచ్చు. మౌంట్ శంబల పంచవీరభద్ర యూనివర్సిటీలో ఎవరైనా కోర్సెస్ గురించి కావాలి అంటే ముఖ్యంగా ఇక్కడ బుక్ స్టాల్లో మధు అనే అబ్బాయి ఉన్నాడు, అతనికి మీరు పేరు ఇవ్వచ్చు. అలాగే to join as a Mount Shambhala membership is also open to all. ఆ మెంబర్షిప్లో జాయిన్ అయిన వాళ్ళు కేవలం రోజుకి 5 రూపాయలు, అంటే పంచతత్వాలు, పంచ ప్రాణాలు, పంచకోశాలు మీరు ఆ సృష్టికి డివైన్ ప్లాన్కి సమర్పించాలన్నప్పుడు 5 రూపీస్, అంటే that is 30 rupees per month, అంటే 150 రూపీస్ పర్ మంత్ ఆ మెంబర్షిప్లో జాయిన్ అవ్వచ్చు. ఇవన్నీ కూడా మీకు ఇక్కడ అవకాశాలు ఉన్నాయి. సో ఈ యొక్క మౌంట్ శంబల ఒక సుప్రీం మాస్టర్స్ యొక్క డివైన్ ప్లాన్ ఈ సృష్టిలో నడుస్తున్న ఒక విశ్వ ప్రణాళికకై నిలిచింది. ఆ మహాసంకల్పము ఆ శక్తిని యావత్ భూమికి అందిస్తుంది. ఈ మానవుడు అనేది దేవ మానవ స్థితికి ఎదిగే సాధనలు ఇక్కడ అందిస్తున్నాము. పరమగురు మండలి సంకల్పం అంతా కూడా పృథ్వీపై స్వర్గావతరణ, భూమిపై స్వర్గావతరణ, భూమి స్వర్గంగా మారాలి అంటే దేవతలు దిగిరారు, మనమే దేవతలుగా దేవతా చేతత్వ శక్తి మనలోంది జాగృతం చేసుకోవాలి. శ్రీరామ్ శర్మ ఆచార్య గురుదేవ్ అంటారు, భట్కా హువా దేవత, మీరందరూ కూడా దారి తప్పిన దేవతలు, సరైన మార్గంలో రండి.
దేవతలుగా మారుతారు. మీరు కూడా ఇలా కూర్చోవచ్చు అనేది అందరు గురువులు తెలుపుతున్నారు. అలాంటి సాధనలు, అలాంటి శక్తి మౌంట్ శంబల నుండి మీ అందరికి కూడా అందిస్తూ ఉన్నాము. సో అందరం కలిసి ఎదుగుదాం. ఇంకా ముందుకు చాలా మందిని ఈ పరమగురు మండలి యొక్క సంకల్పం అందరం తెలుపుదాం. జై గురుదేవ్, జై మహాకాల్. చాలా టైం తీసుకున్నా. Thank you, thank you very much Gupta గారు. అందరూ ప్లీజ్ టేక్ క్యాలెండర్స్ అండి. ఇక్కడ అమావాస్య పౌర్ణమికి స్పెషల్ విశిష్టమైన సాధనలు ఉంటాయి కాబట్టి ఆ క్యాలెండర్స్లో ఎప్పుడు అమావాస్య ఎప్పుడు పౌర్ణమి ఇక్కడ నిర్వహింపబడుతుందని తెలుపుతుంది. సాయంత్రం పూట జరుగుతుంది, అందరు రావచ్చు. అలాగే శంబల యూట్యూబ్ గ్రూప్ ఉంది, ఇక్కడ స్కాన్ చేసి ఇస్తే మీరు ఇక్కడ ఉంది అన్నపూర్ణాలయం దగ్గర, మీరు స్కాన్ చేసేస్తే ఆ గ్రూప్లోకి వచ్చేస్తారు. సో మీకు అన్ని కార్యక్రమాలు తెలుస్తూ ఉంటాం. ఇప్పుడు జనవరి 1 వచ్చింది, హ్యాపీ న్యూ ఇయర్ అనేది చెప్పుకోవడం, కానీ పూజ్య మాస్టర్కి ఇచ్చిన టైం డైలేషన్ సాధన అని, అలాగే ఉగాది రోజు చేసే సాధనలు ఏంటి, అలా ప్రతి పండగ కూడా గ్రూప్లో మేము సాధనలు పెడుతూనే ఉంటాం. అలాంటి సాధనలు అన్నింటిలో కూడా మీరు పాల్గొనవచ్చు గ్రూప్లో. సో ఇవన్నీ ఉన్నాయి. So thank you very much. కొంతమంది ఆ గుహ కూడా ఉందండి. ఆ గుహ కూడా చాలా యునిక్. ఆ గుహ కడుతున్నప్పుడు కూడా ఫోటో తీస్తే కడుతున్నప్పుడు పైనుంచి ఒక పెద్ద శక్తిధార అలా దిగింది. ఇవే కాకుండా మీరు ఎనర్జీస్ ఆఫ్ మౌంట్ శంబల అని మీరు యూట్యూబ్లో కొట్టండి, ఎనర్జీస్ ఆఫ్ మౌంట్ శంబల ఎప్పుడైనా కొట్టచ్చు. చాలాసార్లు ముఖ్యంగా ఈ మహాలింగం ప్రతిష్ఠ జరుగుతున్నప్పుడు వీడియోలో మొత్తం కూడా పైనుంచి ఆ కురుస్తున్న శక్తిధార డివైన్ పర్పుల్ లైట్ చక్కగా వీడియోలో క్యాప్చర్ అయింది. అదే కాదు, ఎన్నోసార్లు ఎన్నోసార్లు ఇప్పటికీ మాకు ఎన్నో రకాలుగా శక్తిధారలు వీడియోస్లో వస్తూ ఉంటాయి. అవన్నీ కూడా ఎనర్జీస్ ఆఫ్ మౌంట్ శంబల అని మీరు యూట్యూబ్లో మీరు ప్రెస్ చేస్తే అవన్నీ కూడా చూడొచ్చండి. జై.